మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం విష్ణు పురాణం ద్వితీయాధ్యాయం గురించి వినబోతున్నాం. ఇది సృష్టి విస్తరణ, ప్రకృతితత్వం మరియు విష్ణు చైతన్యం ఎలా జగత్తును నడిపిస్తుందో వివరించే భాగం. ఈ కథలో తత్వం ఉంది, జ్ఞానం ఉంది, సత్యం ఉంది. సృష్టి మొదలైన తరువాత మహర్షి పరాశరుడు తన శిష్యుడు మైత్రేయుడికి చెబుతాడు, మైత్రేయ, ఇప్పుడు విను. ఈ జగత్తు ఎలా పుట్టిందో మాత్రమే కాదు, అది ఎలా నడుస్తుందో కూడా తెలుసుకోవాలి. ప్రపంచానికి మూలం ఒకటే, పరమాత్మ శ్రీ మహావిష్ణువు. ఆయనే సృష్టికర్త కాదు, ఆయనే సృష్టిలో అంతర్యామిగా ఉన్న చైతన్యం. ఈ జగత్తు మూడు అంశాలపై ఆధారపడి ఉంది: ప్రకృతి, పురుషుడు మరియు కాలం. ప్రకృతి, ఆమె మూడు గుణాల సమతుల్యం: సత్వం, రజసం, తమసం. ఈ మూడు గుణాలు సమస్థితిలో ఉన్నప్పుడు సృష్టి నిద్రిస్తుంది. కాలం ప్రవేశించినప్పుడు ఆ సమతుల్యం కదిలి సృష్టి ప్రారంభమవుతుంది. పురుషుడు అంటే విష్ణువు సాక్షిగా ఉంటాడు. ఆయన కర్త కాదు, కాని ఆయనే సర్వకార్యాల ప్రేరకశక్తి. ఆయన ఉన్నచోటే జీవం కదులుతుంది, ధర్మం నిలుస్తుంది. కాలం, అది సృష్టి చక్రానికి గుండె చప్పుడు. కాలమే సృష్టి, స్థితి, లయలను తిప్పుతూ ఉంచుతుంది. పరాశరుడు చెబుతాడు, మైత్రేయ, ఈ మూడింటి మిళితం జరిగినప్పుడు మహత్తత్వం ఉద్భవిస్తుంది. అది జ్ఞానానికి మొదటి ప్రకాశం. దాని నుంచి అహంకారం వస్తుంది, అంటే నేను అనే భావన. ఈ అహంకారం మూడు రకాలుగా విస్తరిస్తుంది. ఒకటి సాత్వికం, అంటే దేవతల శక్తులు, మనస్సు, జ్ఞానేంద్రియాల రూపం. రాజసికం, కర్మేంద్రియాలు, క్రియాశక్తి. తామసికం, భూతమాత్రలు, అంటే శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం వంటి సూక్ష్మగుణాలు. ఈ భూతమాత్రల నుండి పుట్టినవే పంచభూతాలు: ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి. ఇవే అన్ని లోకాల ఆధారం.
తరువాత ఈ భూతాలు, ఇంద్రియాలు, మనస్సు అన్నీ కలిసినప్పుడు ఒక అద్భుతమైన రూపం పుట్టింది. అదే హిరణ్యగర్భం లేదా బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండంలోనే బ్రహ్మకు జ్ఞానం కలిగి విష్ణువు ఆజ్ఞతో సృష్టి కార్యాన్ని ప్రారంభించాడు. బ్రహ్మ తన ధ్యానంలో విశ్వాన్ని చూశాడు. ప్రతి భాగం విష్ణు రూపమే. దిక్కులు ఆయన భుజాలుగా, నక్షత్రాలు ఆయన నేత్రాలుగా, నదులు ఆయన నాడులుగా, సూర్యుడు చంద్రుడు ఆయన నేత్రాలుగా ప్రతిబింబించాయి. అంతా ఒకే శక్తి, అదే వైరాజరూపం, అంటే విశ్వరూపమైన విష్ణుతత్వం. పరాశరుడు ఇంకా చెబుతాడు, మైత్రేయ, ఈ సృష్టి ఒక్కసారి మాత్రమే జరగదు. సమయం చక్రంలా తిరుగుతుంది. సృష్టి అంటే సర్గ జరుగుతుంది, పునఃసృష్టి అంటే ప్రతిసర్గ జరుగుతుంది. ప్రతి యుగంలో ధర్మం తగ్గిపోతుంది. కలియుగంలో అది ఒక కాలిమీద మాత్రమే నిలుస్తుంది. ఆ సమతుల్యం భంగమవుతోంటే విష్ణువు అవతార రూపంలో దిగిపడి ధర్మాన్ని నిలబెడతాడు. ఇది కాలచక్రం. కృతయుగం, త్రేత, ద్వాపర, కలి ఇవి కేవలం కాలాల పేర్లు కాదు. ఇవి ధర్మబలం తగ్గుతూ వచ్చే దశలు. పరాశరుడు చివరగా మైత్రేయుణ్ణి చూస్తూ చెబుతాడు, మైత్రేయ, జీవి ప్రకృతి బంధంలో ఇరుకుపోయినవాడే. అయినా అతనిలోనే విష్ణు చైతన్యముంది. ఆ చైతన్యాన్ని మేల్కొలిపితే బంధం తుడిచిపోతుంది. అదే భక్తి మార్గం, అదే విముక్తిదారి. భక్తితో, ధ్యానంతో, నామస్మరణతో మనలోని అహంకారం కరిగిపోతుంది, మనలోని సాత్విక గుణం వెలుగుతుంది. అప్పుడు మనం గుణాతీత స్థితికి చేరుకుంటాం. అది యోగం కాదు, అది జీవన సత్యం. అదే విష్ణుతత్వం. ఇది విష్ణుపురాణం ద్వితీయాధ్యాయం. ప్రకృతితత్వం, సృష్టి గమన చక్రం మరియు ధర్మస్థితి గురించి ఒక ఆధ్యాత్మిక గాథ. తరువాతి భాగంలో బ్రహ్మ సృష్టి విస్తరణ, మన్వంతరాల పుట్టుక మరియు విష్ణు అవతారాల ఆవిర్భావ గాథ వినబోతున్నాం. ఓం నమో నారాయణాయ, నమో నారాయణాయ. క్రింది డిస్క్రిప్షన్లో మన Tirumala Vaibhavam ఛానల్ లింక్ ఉంది, తప్పక చేరండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.